Jungle. Audio Jungle.
Hi friends, welcome to Varalakshmi's Podarillu. ఈరోజు మనము వేడి వేడి పులావు, అలాగే ఇక చూడండి వేడి వేడి పులావు egg పులుసు ఏ విధంగా చేసుకోవాలో మనము వీడియోలో చూసేద్దామండి. చూడండి, టేస్టీ టేస్టీ egg పులుసు. ఇది రోటీస్కి, పూరీకి, చపాతీకి, నాన్కి, బటర్ నాన్కి, జీరా రైస్కి, ప్లెయిన్ రైస్కి ఎంతో అద్భుతంగా ఉండే egg పులుసు ఏ విధంగా చేసుకోవాలో మీరు ఇప్పుడు వీడియోలో చూసేయండి. అలాగే ఇది చూడండి, వేడి వేడి మామూలు నార్మల్ రైస్తోనే పులావ్ ఎంత బాగుందో కదా. ఈ పులావ్ ఏ విధంగా చేసుకోవాలనో ఇప్పుడు మనం చూసేద్దాం. వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో చూసేద్దామండి. ఇప్పుడు ఈ వేడి వేడి పులావులకి మనము egg పులుసు వేసుకొని టేస్ట్ చేద్దామండి. చూడండి, టేస్టీ టేస్టీ egg పులుసు ఎంతో సూపర్గా, ఎంతో అద్భుతంగా, ఎంతో రుచిగా, కమ్మటి వాసనతోనే వేడి వేడి egg పులుసు రుచి చూసేయండి. కాలుతుందండి చూడండి, వేడి వేడి egg పులుసు. ఇది ఏ విధంగా చేసుకోవాలనో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ అండి, నమస్తే, welcome to daily vlogs. ఈరోజు ఉప్మా చేయబోతున్నాను. ఇంతకుముందు బొంబాయి రవ్వ ఉప్మా చేశాను. ఇప్పుడు చూడండి, ఇది గోధుమ రవ్వ. మా సైడు లక్ష్మీ రవ్వ అంటారు. చూడండి ఎంత సన్నగా ఉంటుందో, మన బొంబాయి రవ్వ లాగానే ఉంటుంది. ఈ రవ్వ కూడా ఒక గ్లాసు ఉప్మా రవ్వకి ఒక 2 గ్లాసుల నీళ్ళు. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉప్మా ఎలా చేసుకోవాలనో మనం చూసేద్దాం. వాటికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, కరివేపాకు, క్యారెట్, బఠానీ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టొమాటోలు, తాలింపు గింజలు, నూనె కావాలి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఈ ఉప్మా రవ్వను వేయించుకుందాం. చూడండి, ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టాను. కొద్దిగా ఒక్క టేబుల్ స్పూను కూడా కాదు, ఒక చిన్న ఈ 2 స్పూన్తోని ఆయిల్ వేసి ఈ ఉప్మా రవ్వను వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకుంటే బంక బంక లేకుండా చాలా బాగుంటుంది. ఈ రవ్వను ఒకసారి వేయించుకుందాం కమ్మటి వాసన వచ్చే వరకు. ఇలాగంటే నూనె మొత్తం కలిసిపోతుంది. కొద్దిగేనండి, ఎందుకంటే రవ్వ మాడకుండా ఉండడానికి ఈ ఉప్మా రవ్వను వేయించుకుందాం. నా డైలీ వ్లాగ్స్ అందరూ చూస్తున్నారు, ఎవరు లైక్స్ ఇవ్వటం లేదు. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, కొత్త ఛానల్ కదా, మీ లైక్సే నాకు శ్రీరామరక్ష అని చెప్పాను. అలాగే కామెంట్ కూడా పెట్టండి.
చాలామంది చూస్తున్నారు. ఒక రోజుకు 350, 400 దాకా స్టార్టింగ్ కదండి చూస్తున్నారు. తప్పకుండా 350 మెంబర్స్ చూసినప్పుడు 350 లైన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క like అన్నా చేయాలి కదండి. తప్పకుండా లైక్స్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, నా నుంచి మీరు ఏ విధంగా కోరుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. లైక్స్ ఇస్తారు కదా, తప్పకుండా ఇస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు రవ్వ వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి. అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఇవన్నీ వేసుకుందాం. ఫస్ట్ బఠానీ వేసుకుందాం, తర్వాత క్యారెట్, పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకుందామండి. సాల్ట్ వేసుకొని లాస్ట్కి ఇవన్నీ వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. కమ్మగా ఉంటుందండి ఉప్మా. చాలామందికి ఈ రవ్వ తెలిసి ఉండదు, కానీ ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ వేగనిద్దామండి. రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే తాలింపులో వేసుకుంటే టేస్టీగా బాగుంటుంది. చూడండి, ఈ ఉప్పు వేసేస్తున్నాను. 1కి 2 నీళ్ళు అని చెప్పాను కదా. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు మనము వాటర్ పోసుకుందాం. వేగాలి ఫస్ట్. ఈ క్యారెట్, బఠానీ, మీరు శనగపప్పు కూడా వేసుకోవచ్చు అండి, నేను వేయలేదు. శనగపప్పు, మినపప్పు, క్యారెట్, అలాగే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏ ఉంటే ఆలు కూడా వేస్తారు కొంతమంది, దోసకాయ వేసుకోవచ్చు. టేస్టీ టేస్టీగా ఇవన్నీ వేసుకుంటే ఉప్మా తినని వాళ్ళు కూడా తింటారండి. చాలామంది ఉప్మా అంటే ఇష్టపడరు, కానీ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఎందుకు ఇష్టం ఉండదు, చక్కగా తినేస్తారు. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళు కమ్మగా తింటారు. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. ఈ టమాటా వేసుకున్న తర్వాత ఎసరు పోసుకుందాం. టమాటా వేసుకున్నాం కదా, ఇది మగ్గేంత వరకు దీనిపైన మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది కదండి, ఈ గ్లాస్తో రవ్వ వేసుకుందాం. ఇప్పుడు 1కి 2 నీళ్ళు కొలిసి పోసుకుందాం. ఒక రవ్వ తీసుకున్నాం కదా, 2 నీళ్ళు. ఈ నీళ్ళన్నీ బాగా మరిగిపోయిన తర్వాత ఉప్మా వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే నీళ్ళన్నీ మగ్గిపోతాయండి. ఇది తీసేసుకొని మూత పెట్టేసుకుందాం. నీళ్ళు మరిగిన తర్వాత ఉప్మా రవ్వ వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది బాగా మసులుతుంది. ఇప్పుడు రవ్వ వేసుకుంటూ కలుపుకుందాము. గడ్డలు కట్టకుండా రవ్వ వేసుకుంటూ కలుపుకుంటే బాగుంటుంది. సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడకనిద్దామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు చూడండి, ఉప్మా కొద్దిగా దగ్గర పడింది కదా, ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి ఉప్మా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా, కమ్మగా తింటారు పిల్లలు కూడా ఇష్టంగా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఉప్మా చూడండి ఈ విధంగా రెడీ అయింది కదా. కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకుందాం అంచుల వెంబడి, కమ్మగా ఉంటుందండి, పిల్లలకు బలం కూడా, వాసన అద్దిరిపోతుంది నెయ్యితోని. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం, తర్వాత కలుపుకుందాం. చూడండి పొడి పొడులాడుతూ ఎంత బాగుందో కదా ఉప్మా. కొత్తిమీర వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు, బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఇంత పొడి పొడులాడుతూ గోధుమ రవ్వ ఉప్మా టేస్టీ టేస్టీగా అమోఘమైన రుచితోని ఏం చట్నీ కూడా అవసరం లేకుండా తినొచ్చండి, అంత బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం ఎలా ఉందో, ఓకేనా? నేనైతే మా ఇంట్లో చేసిన గోరుచిక్కుడు పచ్చడితోని తింటున్నానండి. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఈరోజు మన ఇంట్లో egg పులుసు పులావ్ చేస్తున్నాను. ఈ వీడియో కూడా ఇప్పుడు చూపిస్తాను ఎలా చేసుకోవాలన్నా. ఇప్పుడు ఉప్మా టేస్ట్ చేద్దాం. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో కదా, పొడి పొడులాడుతూ కమ్మటి వాసనతోని ఈ ఉప్మాను. ఇది చూడండి గోరుచిక్కుడుకాయ చట్నీ, ఈ చట్నీతోని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. వావ్, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగుందో టేస్టీ టేస్టీ గోధుమ రవ్వ ఉప్మా. హాయ్ ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి egg పులుసు చేసుకుందాము. ఇవి ఒక 4 కోడిగుడ్లు అండి, ఒకటి సగము పొట్టు తీస్తుంటే చిరిగిపోయింది. ఇవి ఉడకబెట్టి పెట్టుకోవాలి. వాటిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే టొమాటోలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, నూనె కావాలి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కావాల్సింది ఎండు కొబ్బరి అండి, అలాగే కొన్ని పుట్నాలు, లవంగాలు, ఇవన్నీ దోరగా వేయించుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ కొబ్బరి వేసుకుందాం, తర్వాత లవంగాలు వేసుకుందాం. ఇలా వేయించుకుంటే బాగుంటుంది. ఒక యాలక్కాయ, 2 లవంగాలు దోరగా వేయించుకుందామండి, సూపర్గా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ఈ egg పులుసు తయారు చేసుకోండి. ఇది అన్నంలోకి, రోటీకి, చపాతీకి, పూరికి, కలర్ రైస్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు దోరగా వేయించుకుంది. ఇది కొద్దిగా వేగింది కదా, పుట్నాలు వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదే వేడికి వేయించుకుందాం. ఈ వేయించినటివి ప్లేట్లో వేసుకొని చల్లగా చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాం. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఎగ్ వేయించుకుందాం. ఇప్పుడు చూడండి ఒక 2 చిన్న టీ స్పూన్స్ వేసి ఈ కోడిగుడ్లను వేసి వేయించుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందామండి.
పసుపు వేసి ఎగ్స్ను వేయించుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి వేగిపోతాయి. ఇలా వేయించుకోవడం వల్ల ఎగ్ తింటా ఉంటే క్రిస్పీగా టేస్టీగా బాగుంటుంది. నేనైతే ఇలానే చేస్తాను, మీరు ఎలా చేస్తారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు అలాగే వేయించేసుకొని, ఈ ఉప్పు కూడా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదే ప్యాన్లో కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఎగ్స్ అన్నీ తీసి పెట్టేసుకుందాం అండి. ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని ఇందులోనే మళ్ళీ ఆయిల్ వేసి కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఎగ్ పులుసు కదా, చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. నేను నానబెట్టినాను చూడండి, చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుందాం. ఇవి చూడండి, ఇవన్నీ వేగుతుంటాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇవి వేగుతున్నాయి కదా, 1 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుందాం. ఇది బాగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు టమాటాలు వేసి మూత పెట్టేసుకొని మగ్గనిద్దామండి. ఈ టొమాటోలు, ఈ ఉల్లిపాయలు అన్నీ మగ్గే వరకు మూత పెట్టేసుకొని ఈ మిక్సీ పట్టుకొని వద్దాం ఈ మసాలా అంతా. ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా ఈ పల్లీలు, పుట్నాలు, కొబ్బరి, లవంగాలు ఇవన్నీ మిక్సీ పట్టుకొని వద్దాము. చూడండి, మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. దీంట్లోనే కర్రీకి తగినంత ఉప్పు, అలాగే కారం కూడా వేసుకుందాం. కారం, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. ఈ చింతపండు రసం ఇలాగా పిసికి పోసి మసాలా పట్టుకొని వద్దాం మిక్సీలో. ఇది చింతపండు అంతా గింజలుగా ఉందని నేను రసం మాత్రమే పోస్తున్నాను. చూడండి, ఈ విధంగా రసం పోసుకుందాం. మిక్సీ పెట్టుకొని వస్తాను. ఇదంతా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ధనియాలు కూడా ఈ టైంలో కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్ పులుసులోకి ఇది గ్రేవీ కోసం అండి. చూడండి, టొమాటోలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు రుచికి తగినంత అదే టేస్ట్కు పసుపు వేసుకుందాం. ఇవన్నీ బాగా మగ్గిపోయినాయి కదా. మనం ఇంతకుముందు పట్టి పెట్టుకున్న పులుసు, అదే కొబ్బరి, పప్పులు అంటే పుట్నాలు అంటారు కదండి, అవి లవంగాలు, ఒక్క యాలక్కాయ వేసుకునేది ఈ పులుసు చూడండి ఇందులో పోసేసుకుందాం.
ఇది egg పులుసు చాలా బాగుంటుంది. ఇది మరిగిన తర్వాత ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఈ మిక్సీ కూడా కడిగేసుకొని పోసేసుకుందాం అండి. రుచికి తగినంత వాటరు పోసి బాగా కలుపుకొని ఇది మసులుతున్నప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. పులుసు మరుగుతుందేమో చూద్దాం. వావ్, చూడండి ఇప్పుడు ఇలాగా మరుగుతుంది. ఇది మీ ఇష్టం అండి, నీళ్ళకి కావాలంటే నీళ్ళగా చేసుకోవచ్చు, చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు. నేను ఈరోజు పలావ్ చేస్తున్నా కనుక కొద్దిగా చిక్కగా అయితే మనకు సాయంత్రం రోటీకైనా చపాతీకైనా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇది ఎలాగైనా చిక్క పడుతుంది. ఎందుకంటే దీంట్లో పుట్నాలు వేసినాం కనుక చిక్కగానే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెకు, పూరికి, నాన్కి, బటర్ నాన్కి, కలర్ రైస్కి, ప్లెయిన్ రైస్కి, వైట్ రైస్కి చాలా బాగుంటుంది. ఒకసారి రుచి చూద్దామండి ఉప్పు కారం సరిపోయిందో. ఇప్పుడు ఎగ్స్ వేసుకొని రుచి చూద్దాం. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న వేయించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి వేయించుకుందాం. ఒక కోడిగుడ్డు పక్కకు పెట్టేసాను, తీసేసి టేస్ట్ చూద్దామండి. వావ్, చాలా బాగుంది. కొద్దిగా ఉప్పు పడుతుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను కసూరి మేతి వేసుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు కసూరి మేతి వేసాను కదా, కొద్దిగా మూత పెట్టి ఉడికించుకుందాం. ఘుమఘుమలాడే egg పులుసు చూడండి. వావ్, ఎంత బాగుందో కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పలావ్ చేసుకుందాం. స్టవ్ బంద్ చేద్దామండి. కొత్తిమీర ఉంటే చల్లుకోవచ్చు, కొత్తిమీర లేదు, మూత పెట్టేసుకుందాం. మనము ఎగ్ కర్రీలోకి, egg పులుసులోకి ఇప్పుడు మనము పలావ్ రైస్ చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలండి: సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇవి వచ్చేసి సోయా చంక్స్, అలాగే బఠానీ, సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, షాజీరా, లవంగాలు, ఇవి చూడండి లవంగాలు, ఒకటి యాలకు, బిర్యానీ ఆకు, జీడిపప్పు, అలాగే పువ్వు, ఇవి కావాలి మనకు. ఇప్పుడు నేను మామూలు రైసేనండి కడిగి పెట్టుకున్నాను ఒక గంట పాటు, మామూలుగా సోనా మసూరి రైసు. ఈరోజు పలావ్ చేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఘీ వేసుకుందాం. నెయ్యి బాగుంటుందండి. జీరా రైస్ కూడా బాగుంటుందండి egg పులుసులోకి. ప్లెయిన్ రైస్ బాగుంటుంది, జీరా రైస్ బాగుంటుంది, కలర్ రైస్ బాగుంటుంది. నేను ఇప్పుడు చేసేది పులావ్. ఇప్పుడు చూడండి ఆయిల్ వేడెక్కింది. ముందుగా హోల్ గరం మసాలా, ఇవి చూడండి బిర్యానీ ఆకులు, అలాగే షాజీరా, లవంగాలు, యాలకులు, జీడిపప్పు, ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ వేద్దాం. వేసి ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకున్న తర్వాత నేను 1.5 గ్లాసు వాటర్ తీసుకున్నాను. 1.5 గ్లాసు, ఈ గ్లాస్తోని 1.5 గ్లాస్ తీసుకున్నాను. 3 నీళ్లు పోస్తాను. ఇవన్నీ బాగా వేయించుకుందాం. చాలా బాగుంటుందండి ఈ పులావు. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా రైస్ ట్రై చేయండి. ఇవన్నీ వేయించుకుందాము. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. వాసన అద్దరిపోయిందండి ఈ పులావు. మీరందరూ ఏ విధంగా చేస్తారు? నేను రకరకాల రైస్ చేస్తానండి, మీకు అన్నీ చూపిస్తాను. ఇలాగే ప్రతిరోజు డైలీ వ్లాగ్స్ పెడుతుంటాను. నా ఛానల్ని తప్పకుండా లైక్స్ ఇవ్వండి. ఎవరు like చేయటం లేదు. like బటన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది కూడా వేగిపోయింది కదా. దీంట్లో కొద్దిగా గరం మసాలా, చిటికెడే చిటికెడు గరం మసాలా వేసుకొని వాటర్ పోసుకుందాం. ఎనీ ఫ్లేవర్ చూడండి, నేను ఇది వేసేసుకొని ఇప్పుడు ఇది ఒకసారి వేయించుకొని బాగా కలుపుకొని కొద్దిగా ఉప్పు వేస్తాను. చూసి వేసుకోండి ఉప్పు, ఎందుకంటే కర్రీలో కూడా ఉంటుంది కనుక. ఇప్పుడు ఫ్రై చేసుకొని వాటర్, ఇప్పుడు నేను వాటర్ పోసుకుంటున్నాను అండి. ఈ గ్లాస్తోని 1.5 బియ్యం తీసుకున్నాను. అలాగే 3 వాటర్ పోసుకుంటున్నాను. 1.5నే పోసుకుంటున్నానండి. పొడి పొడిగా బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. ఎసురు మరినాక బియ్యం వేద్దాం. చూడండి, ఎసురు మరుగుతుంది. ఇప్పుడు ఈ బియ్యం అన్నీ వేసేసుకుందాం. ఉంచేసుకొని బియ్యం ఇలాగా వేసి అన్నం బాగా ఉడికించుకుందామండి. బియ్యం మొత్తం వేసేస్తాను. ఒకసారి ఇలాగా కలిపి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. చూడండి, ఒకసారి చూద్దాం. వావ్, అన్నం చూడండి ఉడుకుతుంది, దగ్గర పడిందండి. ఒకసారి కలిపి మూత పెట్టేసుకుంటే, సిమ్లో పెట్టుకుంటే మనకు రైస్ రెడీ అవుతుంది. కలిపాను కదా, మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకుంటే రైస్ రెడీ అవుతుందండి. ఇప్పుడు రెడీ అయిందేమో పులావ్ చూద్దామండి. వావ్, చూడండి ఎంత సూపర్గా రైస్ చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగుందో. ఇంకా కొద్దిగా ఉమ్మగిలితే బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, టేస్టీ టేస్టీ పులావ్. జీరా రైస్ కానీ పులావ్ కానీ ఈ ఎగ్గు పులుసులోకి అద్భుతంగా ఉంటుందండి. ఈ వేడి వేడి మీదనే కొద్దిగా దమ్ అయ్యేదాకా మూత పెట్టి దించేసుకుందాం.
చూడండి, వేడి వేడి పులావ్ అలాగే egg పులుసు. ఈరోజు ఇదండి మన లంచ్. ఎలా ఉందండి? ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. ఉంటానండి, మరో మంచి వీడియోతోనే మళ్ళీ కలుద్దాం. బాయ్.